కార్ తీసుకున్నా, Tata Altroz top end car తీసుకున్నా, రెండున్నర సంవత్సరాలు అయింది కార్. తర్వాత నా టీంలో పదకొండు మంది కార్ డ్రైవర్స్ ఉన్నారు. నేను కార్ తీసుకోవడం కాదు సార్, నా టీంలో పదకొండు మంది కార్ డ్రైవర్స్ ఉన్నారు. ఒక ఇరవై వేల నుంచి ఎనభై వేలు సంపాదించే వాళ్ళు ఒక యాభై ఐదు మంది ఉన్నారు సార్. ఇరవై వేల నుంచి ఎనభై వేల వరకు తీసుకునే ఇన్కమ్ ఎర్నర్స్ యాభై ఐదు మంది ఉన్నారు. మరి ఒకవేళ నేను గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యాను కదా, అప్పుడు గవర్నమెంట్ జాబ్ కొట్టిన వాడుకు నా ఇన్కమ్ ఇప్పుడు నాతో జాబ్ కొట్టిన వ్యక్తి ఇన్కమ్ అరవై మూడు వేల ఆరు వందల రూపాయలు ఉంది నా పే స్కేల్ అట. కరీంనగర్ నా ఫ్రెండ్ రామ్మోహన్ అని, నా ఇన్కమ్ అరవై మూడు వేల ప్లస్ ఇన్కమ్ ఆయన సంపాదిస్తుండు. ఆయన జాబ్ కొట్టి రెండు వేల పదహారు అంటే ఆరు సంవత్సరాలు అయిపోయింది. ఆ ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది సార్. అంటే నేను మూడు సంవత్సరాలు లక్ష రూపాయలు దాటి ఎందుకోసం జాబ్ రాలేదు నాకు ఇప్పుడు అర్థమైంది. ఒక అవకాశం భగవంతుడు మనకి ఇచ్చినప్పుడు అది ఏ జరిగినా మన మంచిగా అనుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు ఈ బిజినెస్ ఈ లైఫ్ లా. మనం అనుకుంటామంటే అరే నాకు ఇది ఎందుకు జరిగింది ఇట్లా, నీకు ఏదో పెద్ద అవకాశం వచ్చేది కాబట్టే నీకు ఆ జాబ్ రాలేదు కానీ నా మైండ్కి అప్పుడు అర్థమైంది. అంటే స్టార్టింగ్ నాకు ఏది అర్థం కాదు, కానీ నిజంగా నీకు ఏ జరిగినా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నువ్వు ఓర్చుకొని నెక్స్ట్ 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 వెళ్ళినా నాకు ఆటోమేటిక్ సక్సెస్ అయిపోతుంది మీ బిజినెస్. స్టార్టింగ్ లో ఎన్ని కష్టాలు వచ్చినా సార్ రిజెక్షన్స్ ఎక్కువ వస్తాయి, కామన్ అవి పట్టించుకోకుండ్రి. నేను చెప్పే ఈ రోజు how to success in Vestige అనే మనము హెడ్డింగ్ పెట్టుకున్నాం కదా, మరి ఎందుకోసం వెస్టేజ్ సక్సెస్ అయితే లేరు, ఎందుకోసం సక్సెస్ అవుతున్నారు, వాళ్ళు పాటించే నియమాలు ఏంది? లీడర్స్ చాలా మంది వెస్టేజ్ చేస్తున్నారు కానీ కొందరు సక్సెస్ అవుతున్నారు, కొందరు ఫెయిల్ అవుతున్నారు. వెస్టేజ్ బిజినెస్ లా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటది, కానీ సక్సెస్ అయ్యే పీపుల్ తక్కువ ఉంటారు. ఎందుకోసం అని నేను నా మూడు సంవత్సరాలు నేర్చుకున్నది ఏంటి అంటే ఈ నాలుగు నియమాలు నేను అనుకున్నా సార్. ఆ నాలుగు నియమాలు ఏంటంటే ఎవరైతే ఈ నాలుగు నియమాలు పాటిస్తారో వాళ్ళు మాత్రమే ఈ బిజినెస్ లో సక్సెస్ అవుతారు. అవేందో ఒకసారి మీకు నేను చూపిస్తా. First, how to success in Vestige with four rules. ఇక్కడ చూడండి లీడర్స్, ఈ నాలుగు నియమాలు ప్రతి ఒక్కరు పాటించండి. చాలా మంది లీడర్స్ నాకన్నా అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ అందరూ ఏమనుకుంటారు అంటే చాలా మంది కొత్త వచ్చిన వ్యక్తులు కానీ బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఏ సింపుల్ అనుకుంటారు. సింపులే, కానీ సింపులే కానీ అవి పాటిస్తున్నామా లేమా? నిజంగా అవి పాటిస్తే వంద శాతం మనం ఈ బిజినెస్ లో సక్సెస్ అవుతాం. నువ్వు ఎందుకోసం ఫెయిల్ అవుతున్నావు అంటే అవి నువ్వు పాటిస్తలేవు, అంతే సార్. చూడండి అవేంది అంటే ఇక్కడ చూద్దాం లీడర్స్. ఫస్ట్ ఏంటంటే Self purchase every month. చాలా మంది సెల్ఫ్ పర్చేస్ అంటే సెల్ఫ్ పివి. సెల్ఫ్ పివి ఏం చేస్తున్నామంటే కింది నుంచి పాయింట్స్ వస్తేనే సెల్ఫ్ పివి కొడుతున్నారు. నేను ఈ మంత్ క్వాలిఫై అవుతా అనుకుంటేనే సెల్ఫ్ పివి కొడుతున్నారు. మరి సెల్ఫ్ పర్చేజ్ ఎప్పుడు వేయాలంటే కంపల్సరీ ఒక లీడర్ నేను సక్సెస్ఫుల్ కావాలా, లక్ష రూపాయలు తీసుకోవాలనుకుంటే రెండవ డేట్ నుంచి పదవ డేట్ రోజు డేట్ లోపు తప్పకుండా సెల్ఫ్ పివి వేసేయాలి. Leaders self purchase self P V రెండవ తారీఖు నుంచి పదవ తారీఖు మధ్యలో లీడర్ అనేవాడు కంపల్సరీ వాళ్ళు సెల్ఫ్ పీవీ వేసుకోవాలా. ఎంత వేసుకోవాలనుకుంటే వంద P V or sixty P V compulsory must వేసుకోవాలి. చాలా మంది పాటించరు. కింద నుంచి పాయింట్స్ వస్తేనే సెల్ఫ్ పీవీ కొడతారు, అందరికి చెప్పేస్తారు, హోమ్ మీటింగ్లు చేస్తారు, వన్ టు వన్ కన్సిస్టెన్సీ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తారు, కానీ వాళ్ళు అది పాటించరు. వంద శాతం ఎవరైతే ఇది పాటిస్తారో సెల్ఫ్ పర్చేస్ సెకండ్ నుంచి టెన్త్ లోపు చేస్తారో, వంద ఆర్ సిక్స్టీ బిలో ఉంటారో, సిఎన్సి లో ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఈ బిజినెస్ లా ముందుకు వెళ్తారు, సక్సెస్ఫుల్ లీడర్ గా తయారవుతారు. ఇది ఒక్కటి ప్రతి ఒక్కరు పాటించాలా. సెకండ్ ఏంది అంటే, సెకండ్ వచ్చేసి చూడండి లీడర్స్, ఇది ఒకటి చూడండి అందరూ, attend each and every meetings and trainings. చాలా మంది ఇక్కడనే తప్పు చేస్తారు. మీటింగ్స్ అంటే అరే అదే చెప్తారు కదా, చెప్పిందే చెప్తున్నారు కదా సార్, పోయిన వారమే వచ్చినా సార్ సెకండ్ సార్, పోయిన వారమే ఛాంపియన్ లీగ్ వచ్చినా సార్, పోయిన మధ్య ఛాంపియన్ లీగ్ వచ్చినా సార్, అదే విధంగా ఆనరింగ్ ఉంటుంది కదా సార్, సార్ పోయినసారి సక్సెస్ సెమినార్ జరిగింది కదా సార్, వన్ డే వర్క్షాప్ జరిగింది కదా సార్, మళ్ళీ ఎందుకు రావడం సార్? లీడర్స్, ఒక విషయం ఏంటంటే ఎవరైతే ఎక్కువగా నేర్చుకుంటారో, అది ఏ ఫీల్డ్ అన్నా కానీ సార్, ఎక్కువగా నేర్చుకుంటారో వాళ్ళే ఈ బిజినెస్ లా సక్సెస్ అవుతారు, వాళ్ళు చేసే పనులు సక్సెస్ అవుతారు. నాకు అన్నీ తెలుసు, ఒక్కసారి వింటేనే వంద సార్లు వింటూ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఈ బిజినెస్ లా ఫెయిల్ అయిపోతారు. లీడర్స్, మీ అప్లైన్ పెట్టే ప్రతి మీటింగ్ అది ఎక్కడైనా కానీ నీకు అవసరమైన ఆ మీటింగ్ నిర్వహిస్తుంది మీ అప్లైన్. కాబట్టి ఎక్కడైనా కానీ మీరు ఏ ప్లేస్ లో అయినా కానీ మీకోసం పెట్టాడు కాబట్టి మీరు తప్పకుండా మీటింగ్స్ అటెండ్ కావాలా, ట్రైనింగ్ అటెండ్ కావాలి. ఇది మస్ట్. సెకండ్ పాయింట్ ఇది. ఎవరైతే ఫస్ట్ సెల్ఫ్ పర్చేజ్ చేయాలి, సెకండ్ అప్లైన్ పెట్టే మీటింగ్స్ ట్రైనింగ్స్ కి తప్పకుండా మీరు అటెండ్ కావాలా, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు సార్. ఇది ఎవరు పాటిస్తున్నారో అది చూడండి, మీరు మీకు మీరే.
చాలా సార్ చాలా మంది కోపడతారు అప్లైన్ పైన, సార్ ప్రతిసారి మీటింగ్స్ పెడితే మేము ఎప్పుడు ఫీల్డ్ చేసుకోవాలా? లీడర్స్, నీకు నాలెడ్జ్ ఎక్కువ అనుకుందాం, నువ్వు జూమ్ ద్వారా కూడా ఫీల్డ్ చేస్తావు, నువ్వు కాల్ ద్వారా కూడా, ఫోన్ కాల్ ద్వారా కూడా చేయొచ్చు. కాబట్టి నువ్వు నాలెడ్జ్ ఫస్ట్ గెయిన్ చేయి. చాలా మంది ఇక్కడ నాకన్నా అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు, ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. లీడర్స్, మీకు బయట ఎంత అనుభవం ఉన్నా వెస్టేజ్ లో జీరో అనుకుని స్టార్ట్ చేయాలి. నువ్వు పీజీ చేసినావా, డిగ్రీ చేసినావా, నీకు ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ చేస్తున్నావా, అవన్నీ పక్కన పెట్టేసి ఈ బిజినెస్ లా నువ్వు ఒక ముందు నుంచే స్టార్టింగ్ నుంచే నువ్వు జీరో కొత్త విద్యార్థి వెస్టేజ్ సిస్టమ్ ని పాటిస్తూ వెళ్ళావనుకో, ట్రైనింగ్స్ మీటింగ్స్ అటెండ్ అయ్యావనుకో, నీ సక్సెస్ ని ఎవరు ఆపలేరు. ఇది ప్రతి ఒక్కరు పాటించండి, వంద శాతం సక్సెస్ అవుతారు. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంది అంటే ఇక్కడ చూడండి, ఎవ్రీడే యాక్షన్ ప్లాన్స్. చాలా మంది ఒకటి సామెత ఉంటది కదా సార్, చాలా మంది అపర కుబేర్లు అపర కుబేర్లు ఒక మాట చెప్తారు. ఆ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మంత్ ప్లాన్ ఉంటది వాళ్ళకు, ఇయర్ ప్లాన్ ఉంటది, డే ప్లాన్ ఉంటది. మనం ఏమనుకుంటామంటే రేపు ఫీల్డ్ పోయింది ఈ రోజు నైట్ కు ప్లాన్ చేస్తాం, రేపటి పోవాలను. ఒకవేళ ఎవరైనా కాల్ చేస్తే, ఎవరైనా కాల్ చేసి డౌన్ లైన్ ఫోన్ చేస్తే నేను ఫీల్డ్కి పోతా, లేకపోతే ఇంటికాడే కూర్చుంటా. ఇలాంటి మైండ్ చాలా మంది ఉంటది. అంటే ఒక ప్లాన్ ఉండదు, యాక్షన్ ప్లాన్ ఏముండదు. ఇక ఎక్కడికి బిజినెస్ చేస్తారు, ఎక్కడైతే పాయింట్స్ వస్తాయో, ఎక్కడైతే మన ప్రోడక్ట్ అడిగిండ్రో ఆ ప్లేస్ లోనే బిజినెస్ చేస్తా అనుకుంటాం. కానీ అక్కడ మనం ఫెయిల్ అయిపోతాం సార్. నువ్వు ప్రతిరోజు ప్రతి లైన్ లో ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సిక్స్ లైన్స్ మెయింటైన్ చేస్తే ప్రతి లైన్ కి ప్రతి రోజు ఒక టైం ఇవ్వాలి సార్. సిక్స్ డేస్ ఆరు లైన్లకు సమయం ఇచ్చేస్తాం, ఏడవ రోజు నీ ఫ్యామిలీకి సమయం ఇవ్వాలి. ఎప్పుడు నువ్వు యాక్షన్ ప్లాన్ వేసుకుంటే ఫస్ట్ లైన్ కి ఈ రోజు సోమవారం, సెకండ్ లైన్ కి మంగళవారం, ఇట్లా ప్రతిరోజు లైన్ సమయం ఇచ్చి ఆ లైన్ లా ఎవరు ఫోన్ చేసినా ఎవరికి సమయం ఇచ్చినా ఆ లైన్ ఇచ్చినట్టే. ఎంతమంది చేస్తున్నాం సార్ లీడర్స్? అంటే యాక్షన్ ప్లాన్ డే వైజ్ ఉండాలి మనది. ఈ రోజు ఎటు వెళ్తున్నాం, ఈ వారంలోనే వారం కన్నా ముందే ప్లాన్ ఉండాలా, లేకపోతే మంత్ ప్లాన్ ఉండాలా మనకి. ఆ మంత్ ప్లాన్ కంపల్సరీ ప్రతిరోజు ఉంటే ఎవరు ఫోన్ చేసినా ఆ ప్లాన్ చూపిస్తాం. ఆ ప్లేస్ లా అగన్గా అనే టీం ఉంటే మనము one to one home team చేసేస్తాం లీడర్స్. కానీ మనం ఏమనుకుంటామంటే ఎవరైనా కాల్ చేస్తేనే బిజినెస్ ఫీల్డ్కి వెళ్దాం, నేను ప్లాన్ చేసుకుంటా అని మనం ఆగిపోతాం. అప్పుడు మన బిజినెస్ అనేది ఆగిపోతుంది. ఇది యాక్షన్ ప్లాన్ మస్ట్ కంపల్సరీ మనం పాటించాల్సిందే ప్రతిరోజు. ఈ మూడో పాయింట్. చివరిగా నాలుగో పాయింట్ ఏంది అంటే ఇది కంపల్సరీ. ఇది ఎవరైతే చేస్తలేరో వాళ్ళు ఈ బిజినెస్ తో ఫెయిల్ అవుతాం సార్. చేసే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఒకసారి చూడండి, communication with upliner and downline. Communication gap వస్తుంది చాలా మందికి. ఏం చేస్తామంటే నాకు అన్ని తెలిసిపోయినాయి.